ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ వెరీ షాకింగ్ మ్యాటర్ చెప్పారు, షాకింగ్ న్యూస్ కూడా చెప్పారు. ఇప్పుడు ప్రతిపక్షాల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి ఆయన వ్యాఖ్యలతో. దక్షిణ భారతదేశంలో బీజేపీ దూసుకుపోతుంది, చాప కింద నీరులా దూసుకుపోతుంది. అసలు ఎప్పుడు దక్షిణ భారతదేశంలో బీజేపీ బలం లేదనేది ఒక మాట ఉండేది, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. దక్షిణ భారతదేశంలో బీజేపీ చాప కింద నీరులా బలపడుతుంది. ఇది ఎవరికీ అర్థం కాకుండా ఉన్న పరిస్థితి. నిజంగా చెప్పాలంటే బీజేపీ ఈ దక్షిణ భారతదేశంలో అన్ని పార్టీలకు షాక్ ఇవ్వబోతుందని ఆయన చెప్తున్నారు. ఇటు కేరళలో, తమిళనాడులో, ఇటు తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో కూడా ఆయన చాలా అన్ని పార్టీలకు విపరీతమైన పోటీ ఇచ్చి అసలు సీట్లు కూడా ఎవరు ఊహించని సీట్లు గెలుచుకునే అవకాశం కూడా ఉందని ఆయన చెప్పారు. అలాగే కర్ణాటకలో కర్ణాటకలో ఇప్పుడు భారీ మెజారిటీ దాదాపు క్లీన్ స్వీప్ చేస్తుందని కూడా ఆయన చెప్పారు. ఎందుకంటే అక్కడ గాలి జనార్దన్ రెడ్డి లాంటి వాళ్ళు మళ్ళీ బీజేపీలోకి రావడమే కాకుండా మోదీ హవాతో కర్ణాటకలో, దక్షిణ భారతం లేని ఒక రాష్ట్రమైనటువంటి కర్ణాటకలో కూడా భారీ మెజారిటీతో సీట్లు గెలుచుకునే అవకాశం ఉందని కూడా ప్రశాంత్ కిషోర్ గారు చెప్పారు. ఈ సీట్లన్నీ కూడా బీజేపీ గెలుచుకోవడం కాదు, ఉత్తర భారతంలో మును మునుపున్నటువంటి హవా కొనసాగుతూనే దక్షిణ భారతం చేదోడై మోదీ అనుకున్నటువంటి నాలుగు వందల సీట్లు రీచ్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి ప్రశాంత్ కిషోర్ కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇప్పుడు మరి ఈ వ్యాఖ్యలు ఈ యొక్క దక్షిణ భారతదేశంలోని కాంగ్రెస్ అండ్ ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలకు గుబులు రేపుతున్న మాట వాస్తవము. ఇప్పుడు ఈ వ్యాఖ్యలు కలకలం రేపుతున్నాయి అన్ని ప్రతిపక్షాల గుండెల్లో.